Hi friends, welcome to Suresh sir classes. నేను మీకు ఇప్పుడు పరిచయం చేయబోతున్నటువంటి వ్యక్తి దాశరథి రంగాచార్యులు. దాశరథి రంగాచార్యుల పైన, అతను రాసినటువంటి నవలల పైన వచ్చినటువంటి పుస్తకం ఇది. ఈ పుస్తకాన్ని రాసింది డాక్టర్ వి జయప్రకాష్. మహబూబ్ నగర్ జిల్లాకు చెందినటువంటి జయప్రకాష్ విప్లవం నుండి వేదం దాకా దాశరథి రంగాచార్యుల యొక్క సాహిత్య జీవిత ప్రస్థానం పైన, దాశరథి రంగాచార్యులు రాసినటువంటి నవలల పైన రీసెర్చ్ చేసి డాక్టరేట్ పొందడం జరిగింది. సో ఇతను డాక్టర్ విజయప్రకాష్, కిందున్నటువంటి వ్యక్తి. ఇతను దాశరథి రంగాచార్యులు యొక్క నవలలు పరిచయం చేయడం జరిగింది. సో గత పోటీ పరీక్షలో వచ్చినటువంటి క్వశ్చన్స్ ఒకసారి విందాం. గత పోటీ పరీక్షలో మనకు వచ్చినటువంటి క్వశ్చన్ ఏంటంటే, దాశరథి రంగాచార్యుల యొక్క ఆత్మకథ ఏదైనా అంటే దాశరథి రంగాచార్యుల యొక్క ఆటోబయోగ్రఫీ ఏదైనా. దాశరథి రంగాచార్యులు ఆటోబయోగ్రఫీ జీవనయానం. జీవనయానం. దాశరథి రంగాచార్యులు ఏ నవలకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రావడం జరిగింది? చిల్లర దేవుళ్ళు. చిల్లర దేవుళ్ళు అనే నవలకు దాశరథి రంగాచార్యులకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రావడం జరిగింది. ఇదే చిల్లర దేవుళ్ళు అనే నవల సినిమా రూపంలో వచ్చింది. గత పోటీ పరీక్షలో మనకి ఏమడిగిండు? చిల్లర దేవుళ్ళు అనే సినిమాకు దర్శకుడు ఎవరున్నాడు? టి మాధవరావు దర్శకత్వంలో చిల్లర దేవుళ్ళు అనే సినిమా వచ్చింది. గత పోటీ పరీక్షలో మనకేమడిగిండు? దాశరథి రంగాచార్యులు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట నేపథ్యంలో వచ్చినటువంటి నవలేదనను జనపదం. జనపదం అనే నవల తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట నేపథ్యంలో వచ్చింది. ఈ చిల్లర దేవుళ్ళు అనే నవలను ఎవరికి అంకితం చేసిందంటారు? ఆంధ్ర పితామహుడు, బాలికల విద్యా వైతాళికుడైనటువంటి మాడపాటి హనుమంతరావుకి చిల్లర దేవుళ్ళు అనే నవలను అంకితం చేయడం జరిగింది. మళ్ళీ జనపదం అనే నవల అంటే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట నేపథ్యంలో వచ్చినటువంటి జనపదం అనే నవలను ఎవరికి అంకితం చేసిందంటారు? ఎవరికి అంకితం చేసిండ్రు? తెలంగాణ తలవారు వట్టికోట ఆళ్వారు స్వామికి జనపదం అనే నవలను అంకితం చేశారు. ఆ తర్వాత ఇతని ప్రధానమైనటువంటి నవల మోదుగు పూలు. గత పోటీ పరీక్షలో మనకి ఏమడిగాను? హోలీ పండగ నాడు రంగులు తయారు చేయడానికి వాడేటటువంటి పువ్వేదనను మోదుగు పూలు. సో మోదుగు పూలు, జనపదం, చిల్లర దేవుళ్ళు, జీవనయానం, రానున్నది ఏది నిజం, ఇవి ప్రధానమైనటువంటి నవలలు దాశరథి రంగాచార్యులు. ఇక్కడ మనకు ఇచ్చాడు మోదుగు పూలు, జనపదం, మాయా జలతారు, రానున్నది ఏది నిజం, చిల్లర దేవుళ్ళు, శరతల్పం, అవునా? మానవత, పావని, అమృతంగమయ ఇవన్నీ కూడా దాశరథి రంగాచార్యుల యొక్క ప్రధానమైనటువంటి నవలలు. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేయండి, ఖచ్చితంగా మీకు జాబ్ వస్తుంది. త్వరలోనే ప్రభుత్వం అన్ని ఉద్యోగాలను భర్తీ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో don't waste your time, గట్టిగా ప్రిపేర్ కండి, ఉద్యోగాన్ని పొందండి. ఎవరైతే లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ కోసం తెలంగాణ ఉద్యమం చరిత్ర, సంస్కృతి, ముప్పై మూడు జిల్లాల సమాచారం, గత పోటీ పరీక్షల వివరణ, దాదాపు ఎయిట్ హండ్రెడ్ వీడియోస్ మన యాప్లో ఉంచడం జరిగింది. వన్ ఇయర్ డ్యూరేషన్తో రెండు వందల యాభై రూపాయలకే మీకు ఆఫర్గా ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి, మీ ఉద్యోగాన్ని పొందండి. గత పోటీ పరీక్షలు మనకు అడిగిండు దాశరథి రంగాచార్యుల యొక్క స్వస్థలం ఏదండి? దాశరథి రంగాచార్యుల యొక్క స్వస్థలం ఇప్పుడు జిల్లాలు మారినాయి. మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు అనే గ్రామం, ఇప్పుడు మండలం అది. సో మనకి ఎగ్జామ్ ఏమడిగింది? దాశరథి రంగాచార్యుల స్వస్థలం ఏదండి? మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు అనే మండలం. ఈ మహబూబాబాద్ అసలు పేరు మానుకోట. ఏదండి? మానుకోట. దాశరథి రంగాచార్యులు వాళ్ళ అన్ననే దాశరథి కృష్ణమాచార్యులు. సో వీళ్ళందరిపైన మన గత పోటీ పరీక్షలు రావడం జరిగింది. ఎగ్జామ్లో వచ్చిన క్వశ్చన్స్, జనపదం వచ్చింది, మోదుగుపూలు వచ్చింది, చిల్లర దేవులు రావడం జరిగింది. సో ఇవన్నీ కూడా దాశరథి రంగాచార్యులు రాసినటువంటి నవలలు, ఇతని ఆటోబయోగ్రఫీ జీవనయానం. So don't waste your time. ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, సురేష్ సార్ క్లాసెస్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మీ ఉద్యోగాన్ని పొందండి. మన యాప్లో అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ సంక్రాంతి సందర్భంగా మీకు ఆఫర్ ఇవ్వడం జరిగింది. మీ అందరికీ I wish you happy Makar Sankranti. So ఈ పుస్తకాన్ని రాసినటువంటి డాక్టర్ విజయ్ ప్రకాష్ గారికి కూడా thank you sir, మాకు ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు. I wish all the best, wish all success. Thank you.